30వ తారీఖు తర్వాత నేను వస్తా, అప్పుడు చెప్తాను ఈ సంగతి, నీకేమర్థమైంది, నేనేమన్నాను, అప్పుడు కూర్చో బాబు నాతో అని అన్నాడు గట్టిగా. అది 30 తర్వాత ఏం జరుగుద్దో నేను చెప్తాను నీకు. ఇప్పుడు కార్తీ వర్సెస్ pawan kalyan. కార్తీ గారు ఒక అనుకోకుండా ఒక ఈవెంట్కి వెళ్ళాల్సి వచ్చింది. అనుకోకుండా కాదు, అనుకోనే వెళ్ళాడు. ఎందుకు అనుకున్నాడు అంటే అనుకోవాలి కాబట్టి. ఆయన సినిమా సత్యం శివం సుందరం, సత్యం సుందరం సినిమా, ఆయన అరవింద్ స్వామి కలిసి అందంగా చేశారు. బాగుంది సినిమా, అవుట్పుట్ బాగా వచ్చింది. తెలుగులో కూడా విడుదల చేస్తే అద్భుతంగా ఉంటుంది అనే ఫీలింగ్ ఆయనకు వచ్చింది. ఎందుకంటే అరవింద్ గారికి అభిమానులు ఉన్నారు, కార్తీకి కూడా ఇక్కడ అభిమానులు ఉన్నారు. ఎందుకు రిలీజ్ చేయొచ్చు కదా, చేసుకోవచ్చు. మరి రిలీజ్ చేయాలంటే అందరికి తెలియాలి కదా, తెలియాలంటే మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టాలి కదా, పెట్టారు. యాంకర్ సుమ గారిని పెట్టుకునేంత లేదేమో మంజుషాని పెట్టుకున్నారు. ఈవెంట్ ప్లాన్ అయిపోయింది. కార్తీ గారు వచ్చారు, కూర్చున్నారు. కార్తీ గారు మీకు నేను గ్లిమ్స్ చూపిస్తాను, కొన్ని మీమ్స్ చూపిస్తాను, మీరు అవి చూసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఆయనకు తెలియదు అక్కడ ఏం చెప్తారనేది. ర్యాండమ్గా వచ్చి కూర్చున్నాడు. టింగ్ అని వచ్చింది. లడ్డు కావాలా నాయన, ఒక లడ్డు కావాలా, రెండు లడ్డు కావాలా అని అక్కడ ఉంది. లడ్డు గురించి ఇప్పుడు నేను మాట్లాడిన చాలా సెన్సిటివ్ ఇష్యూ, వద్దు. లేదు సార్ మీరు చెప్పాలి, మీరు చెప్పాలి, మీరు చెప్పకపోతే ఏ నిన్ను కొడతా లడ్డు అయిపోతావు చూడు అని ఈవిడ. వద్దు వద్దు వద్దు, లడ్డు గురించి వద్దు, లడ్డు గురించి వద్దు, లడ్డు గురించి వద్దు, it's a very sensitive issue అని చాలా పద్ధతిగా చెప్పాడు.
అన్నారా ఆ మాట ఆయన? చెప్పారు.
దాని అర్థం ఏంటంటే, ఒరే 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 అందరూ కొట్టుకు చేస్తున్నారు తిరుమల లడ్డుకి ఏదో అయిందని, అవునా? ఆ టైంలో మనం లడ్డు గురించి మనం ఇలా మేం చేయడం చాలా తప్పు, చాలా సెన్సిటివ్ టాపిక్ ఇది, I'm not going to talk అని అద్భుతంగా చెప్తే ఇప్పుడు కార్తీని మనం ప్రశంసించాలి.
కానీ నిజంగానే ఒక ఇష్యూ నడుస్తున్నప్పుడు దానికి సంబంధించి ఎట్లా వేస్తారు సినిమా వాళ్ళైనా?
అప్పుడు వాళ్ళని అనాలి, కార్తీని అనకూడదు కదా.
అవును.
ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్కి ఏం అర్థమయ్యి చచ్చిందో మళ్ళీ మనకు తెలియదు. కానీ ఆ కార్తీ హీరో అంటే నాకు చాలా గౌరవము, ఆయన ఇట్ట అన్నాడు, మా లడ్డు పెద్ద ఏదో సెన్సిటివ్ అని ఏదేదో మాట్లాడేశాడు, ఆయన్ని నాకు నచ్చట్లేదు అని చెప్పేసి అన్నాడు. బాబు ఆయన ఏమన్నాడో ఒకసారి తెలుసుకో, లేదా వీడియో చూడు, నీకు అర్థమైందా?
మరి అలాంటప్పుడు సూర్య గారు ఎందుకు క్షమాపణలు చెప్పారు?
అక్కడికే వస్తున్నా. కార్తీ గారు ఏంటంటే, కార్తీ కానీ సూర్య కానీ జ్యోతిక కానీ వాళ్ళ తండ్రి కానీ హూఎవర్, వాళ్ళ వల్ల ఒకరు బాధపడుతున్నారని తెలిస్తే ఖచ్చితంగా సారీ చెప్తారు. అవతలోడు బాధపడద్దు అంటే నా పేరు చెప్పుకొని బాధపడు, నా వల్ల బాధపడద్దు. ఆ టైప్ మనుషులు మనకు తెలుసు ఆల్రెడీ. కార్తీ కూడా నేను నా వల్ల నువ్వు ఫీల్ అవుతున్నావా, ఇదిగో నీ మొహాన్ని సారీ పడేస్తున్నా చావు అని చెప్పేసి పడేశాడు. ఎందుకన్నాను అంటే పాపం ఆయన సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఆయన పెద్ద ఏదో చేసి ఆయన మాట్లాడడం చాలా తప్పు. నెక్స్ట్ సరే నా తమ్ముడు ఏదో చేశాడు, ఈయన ఏదో హట్ అయ్యాడు అని చెప్పేసి ఆయన సారీకి ఈయన కరుగుతాడో లేదా అని చెప్పి సూర్య కూడా చెప్పాడు. ఎందుకు చెప్పారు చెప్పు? వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు వాళ్ళు అక్కడికి? తెలుగులో ఆ సినిమాని రిలీజ్ చేయడానికి.
ఇప్పుడు తెలుగులో దాన్ని ఏ డిస్ట్రిబ్యూటరు ఆ హీరో ఏదో అన్నాడంట్రా బాబు సినిమా ఆగిపోద్దేమో, అసలే pawan kalyan చేతిలో అది ఉంది, మన సినిమాటోగ్రఫీ ఉంది, కందుల దుర్గేష్ ఎవరో సినిమాటోగ్రఫీ ఉంది, సినిమా రిలీజ్ కానిపోతే ఏం చేస్తాం, దాన్ని కొనకండ్రా బాబు, మనం డిస్ట్రిబ్యూట్ చేయొద్దని చెప్పి డిస్ట్రిబ్యూటర్లు వెనక్కి వెళ్ళిపోతారు, ఎగ్జిబిటర్లు వెనక్కి వెళ్ళిపోతారు. అవునా? కొన్నోడు కూడా అమ్మో వద్దురా బాబు థియేటర్లు పగల కొడతారేమో ఎందుకు వచ్చినా కూడా ఏ ఇంకో సినిమా చూడండి, ఇది కాదు. తెలుగులో ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా కాదా తెలియదు కదా. అందుకు తన వల్ల తన ప్రొడ్యూసర్కి, తన డిస్ట్రిబ్యూటర్స్కి, తన ఎగ్జిబిటర్స్కి నష్టం జరగకూడదని కార్తీ నీ మొహాన్ ఒక సారీ పడేశాడు అంతే. నీకు కొంచెమన్నా ఉంటే అసలు ఆ సారీ తీసుకునే అర్హత కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే ఆయన చెప్పాడు కానీ ఆ సారీ తీసుకునే అర్హత కూడా pawan kalyanకి లేదు. ఎందుకు? నువ్వు అసలు పాస్ చేసిందే రాంగ్ ఎలిగేషన్. అబ్బాయి పద్ధతిగా అన్నాడు ఇది సెన్సిటివ్ ఇష్యూ, ఇప్పుడు మాట్లాడకూడదు అని. నువ్వు దాన్ని కామెడీ అనుకొని ఆయన్ని తిట్టావు. ఆయనను కాకుండా వాళ్ళ అన్న చేత కూడా క్షమాపణ చెప్పించుకున్నావు. చూడు పరిస్థితి ఇలా వచ్చింది. అది మనకు అర్థం అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే, కార్తీ ఇష్యూ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇది ఎక్కడి దాకా వెళ్ళొద్దు తెలుసా? నువ్వు కార్తీ చేత క్షమాపణ చెప్పించుకున్నావు అనే విషయం అంటే నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండి నీ సినిమాని నలపడానికి నీ చేత క్షమాపణ చెప్పించుకున్నా. నేను అధికారంలో ఉండి, నా రాష్ట్రం అధికారంలో ఉంది, రాష్ట్రంలో నేను అధికారంలో ఉన్నా, నా కిందే నీ సినిమా రిలీజ్ అవునా కాదా అనేది ఉంది. నీ సినిమా ఇక్కడ ఆడాలంటే నాకు సారీ చెప్పుకొని పోరా అని చెప్పేసి అన్నావు నువ్వు. ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ వాళ్ళకి ఈ విషయం తెలిసింది. సూర్య కూడా చెప్పాడు క్షమాపణ అంట, పాపం వాళ్ళ తమ్ముడు ఏం చేయలేదంట అని అందరూ మాట్లాడుకుంటారు. నీ బ్రో సినిమా రిలీజ్ అప్పుడు తమిళ వాళ్ళకి బాగా స్వార్థం ఎక్కువ, వాళ్ళు వాళ్ళనే పెట్టుకుంటారు, మేము అట్లాంటి వాళ్ళం కాదు, చూడు సముద్రకానికి అవకాశం ఇచ్చా, వాళ్ళకి ఇచ్చా, వీళ్ళకి ఇచ్చా, వీళ్ళకి ఇచ్చా అని చెప్పుకున్నాం. అప్పుడు తమిళ్ వర్సెస్ తెలుగు గొడవ అయింది నీ వల్లే.
అవును.
అవునా? అంటే నీ లడ్డు వివాదం వల్ల చూడు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి గొడవలు. ఏం చేద్దాం అనుకుని వచ్చావయ్యా బాబు రాజకీయాలు, అందరు కొట్టుకు చంపే చచ్చిపోవాలన్నా నాకు అర్థం కావట్లే. అలాగే ఉంది పరిస్థితి, ఎక్కడికి వెళ్తే అక్కడ మంట పెంట, ఏమీ లేదు అక్కడ. ఇప్పుడు చూడు తమిళ్ వర్సెస్ కార్తీ అయితే నువ్వు క్షమాపణ చెప్పించుకొని చాలా పెద్ద తప్పు చేసావు. అబ్బాయి ఎందుకు చెప్పాడంటే పాప మా సినిమా ఉంది కాబట్టి, లేకపోతే అసలు నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కార్తీ కూడా అదే అన్నాడు, నా తప్పు లేదు, అయినా సరే నువ్వు అడిగావు కాబట్టి నీ మోహన పడేస్తున్న ఒక క్షమాపణ చావు అన్నాడు. ఇది జరిగింది. ఇప్పుడు తమిళ వర్సెస్ తెలుగు, అప్పట్లో రోజా సెల్వమణి, రోజాకు నువ్వు యాంటీ కాబట్టి సెల్వమణి ఏం చెప్పినా వ్యతిరేకించాలని ఒక సభలో మాట్లాడాడు. సెల్వమణి ఏమన్నాడు, ఒరే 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 మన వాళ్ళందరికీ పని ఇవ్వండి, మన వాళ్ళు కార్డులు కొనుక్కొని యూనియన్లు పెట్టుకొని ఎందుకు ఏడవనా, మన వాళ్ళందరికీ పని ఇచ్చేసిన తర్వాత మన కడుపు నిండింది, ఇంకా మింగలేక కక్కలేక ఉన్నాను నేను అనుకుంటే వేరే వాళ్ళకి ఇవ్వు పని. మనోళ్ళు కడుపులు మాడుకుంటే ఇట్లా ఇట్లా విలవిల హాస్పిటల్లో ఉంటే నువ్వు ఎవడెవడనో తెచ్చి పని ఇస్తావేరా, మనకు మన యూనియన్లు నిండాలి కదా అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అది కరెక్టే, ఎందుకంటే తమిళ్కి తమిళ ఇండస్ట్రీ ఉంది వాళ్ళు బతకడానికి, తెలుగుకి తెలుగు ఉంది, హిందీకి హిందీ.
అవును.
మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకున్నట్టేమో ఎక్కడ ఇండస్ట్రీ వాళ్ళకు ఉంది.
అవును.
నువ్వు అక్కడ తెచ్చి ఇక్కడ పోషిస్తూ ఉంటే
నా బిగ్ బాస్ విషయంలో కూడా అదే మాట్లాడుకుంటున్నారు తెలుగు వాళ్ళు ఎవరు లేరా?
అదే మాట్లాడా. మరి మిగతా వాళ్ళంతా ఏంటి వాళ్ళు ఆ యూనియన్ వాళ్ళందరూ కార్డులు తీసుకొని ఎందుకు వాళ్ళు ఇంట్లో కూర్చోడానికి నీ దగ్గర కార్డులు తీసుకుంది? నువ్వు షూటింగ్ తీసుకెళ్ళి రామోజీ ఫిలిం సిటీలో పెడుతున్నారు. రామోజీ ఫిలిమ్స్లో షూటింగ్ చేస్తే మీకు అవుట్డోర్ ఖర్చు ఎక్కువ, రెండోది అక్కడ డ్యాన్సర్లను తెస్తున్నారు. అదేదో మీరు ఇక్కడే చెన్నైలో చేసుకుంటే మన డ్యాన్సర్లకు పని ఉంటుంది కదా, మన జూనియర్ ఆర్టిస్టుల పని ఉంటుంది కదా అని సెలవుమని అన్నాడు. అని అన్నదాన్ని నాకేం తప్పు అనిపించాల. నీ కడుపు నిండాక పక్కోడికి పెట్టమ్మా, నీ కడుపు మార్చుకొని పక్కోడికి పెట్టడం నాకు అంత అవసరం కూడా ఏముంది? మేము చారిటీ చేస్తున్నావా, సినిమా కదా తీసేది, బిజినెసే చేస్తున్నావుగా.
అవును.
అది ఆయన చెప్పితే తమిళ వాళ్ళకి స్వార్థం ఎక్కువ, వాళ్ళకి పొగరు ఎక్కువ, వాళ్ళకి అసలు వాళ్ళది కడుపే చూసుకుంటారు. మా తెలుగు వాళ్ళం మేము అలా కాదు, మేము అందరికీ ఓపెన్ హార్టెడ్ welcome చెప్పేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించాం. మన తెలుగు వాళ్ళు కూడా ఏడిస్తున్నారు, రే మేమందరం ఉన్నాం కదరా, మాకు ఇవ్వండి అవకాశాలు, ఎవడెవడినో తెచ్చి పెడతావు కొత్త వాళ్ళని అని మన వాళ్ళు కూడా ఏడుస్తున్నారుగా.
అవును.
నీకు అది అర్థం కాలా. కానీ నువ్వు చేసిన ప్రకటన వల్ల ఏమైంది? అక్కడ నీ సినిమాలు ఎవడు చూడట్ల బ్యాను, ఆ డిస్ట్రిబ్యూటర్లు కొంటారు నీ సినిమాలు, అందుకే నీకు తమిళ్లో ప్రేక్షకులు లేరు, నీ ఫాలోవర్స్ కొనరు, నీ అభిమానం చెప్పిన నిజం సినిమాలు ఆడు. నెక్స్ట్ మళ్ళీ సాయిధరమ్ తేజ్ సినిమాలు, వరుణ్ తేజ్ సినిమాలు, రామ్ చరణ్ అన్నీ ఎఫెక్ట్ పడతాయి. నీ వల్ల ఇంతమంది నష్టపోవాలా? అవసరమే ఉందయ్యా చెప్పు. జస్ట్ తెలివిగా ఆలోచిస్తే చాలు, ఎక్కడ ఏ దానికైనా సరే ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంటుంది. మనకు అధికారం ఉంది కానీ తెలివిలే.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు వచ్చిన తర్వాత ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి?
ఏం జరుగుతుంది? ప్రకాష్ వచ్చిన తర్వాత చెప్పురా బాబు, నేను నీకేం అర్థమైంది, నేను ఏమన్నానో చెప్పంటారు. అంటే అది ఏదో అన్నావులే నేను చెప్పను అంటావు.
ట్వీట్ వార్ నడుస్తుందా?
సరిగ్గా చెప్పాలంటే గట్టిగా ఉంటుంది. మరి అదే కదా జరిగేది. ఆయన అన్నింది ఏంటి, నీకు అర్థమైంది ఏంటి అంటే ఇప్పుడు నువ్వు అనే దాంట్లో గొడవలు పెరుగుతున్నాయి ప్రతి దాంట్లో, స్టెప్ బై స్టెప్. ఇప్పుడు కార్తీక క్షమాపణ చెప్పించుకున్నా నువ్వు తమిళ్లో బ్యాన్, నీ నెక్స్ట్ ఏ సినిమా తమిళ్లో ఆడదు అసలు. ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళు నేను ఎప్పుడో బ్యాన్ చేశారు బ్రో, అప్పుడు ఆ తర్వాత సంగతి. ఇప్పుడు ఇంకా అసలు చూడరు చూడరు, అట్లా ఉంది పరిస్థితి. అవసరం ఏముంది అక్కడి దాకా తెచ్చుకోవడం ఎందుకు? తప్పేం లేదులే.
ఏముంది, ఇంత ఎందుకు లాగుతున్నారు అనిపిస్తుంది.
అదే ఇప్పుడు నెక్స్ట్ సనాతన ధర్మం గురించి ఎవరు ఏమన్నా తాట తీస్తా బొంద పెడతా అని చెప్పి pawan kalyan గట్టిగా వార్నింగ్లు ఇచ్చేసాడు అందరికీ. ఇప్పుడు ధ్రువ్ రాతి అని ఒక యూట్యూబర్, అంటే I mean social media influencer వచ్చాడు. ఏం బాబు నువ్వేంటి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావు, ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని చూశాడు. కింద నుంచి మీ దాకా చూస్తేనేమో మొత్తం పసుపు బట్టలు వేసుకొని కనబడ్డాడు, చెప్పులు కూడా ఉన్నాయిలే, పసుపు బట్టలు వేసుకొని కనబడ్డాడు. నువ్వేంటి సనాతన ధర్మం గురించి మాట్లాడేది, నీకేంటి సంబంధం అని అడిగాడు ఆయన pawan kalyan. అదేంట్రా బాబు అలా అడుగుతావు పెద్ద ఆయన, ఆయనకేం సంబంధం లేకపోతే ఆయన ఎందుకు పోరాడుతున్నారని మిగతా వాళ్ళు. అలా కాదండి నాకు డౌట్ వచ్చింది తీర్చరా. ధ్రువ్ ఏంటి బాబు నీ డౌటు?
హిందూ ధర్మం ప్రకారంగా ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చేసాడు. హిందూ ధర్మం ప్రకారంగా ఇంకొక ఆవిడ్ని పెళ్లి చేసుకొని పిల్లలు కానీ విడాకులు ఇచ్చేసాడు. ఈ సనాతన ధర్మం గురించి చెప్పే ఆయన ఇప్పుడు ఒక క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటున్నాడు. హిందూ అమ్మాయిలని హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చేసి కోరి కోరి ఒక క్రిస్టియన్ అమ్మాయిని తెచ్చుకున్నాడు, పైగా ఫారినర్ని తెచ్చుకున్నాడు. ఈయన దేశం గురించి సనాతన ధర్మం గురించి మాట్లాడి నాకు కొంచెం ఎందుకో వింతగా అనిపించిందండి. అదేదో ఈయన పాటిస్తే ఈయన ఇలాంటి పనులు చేయడు కదా, ఆయన ఒక పాయింట్ రేస్ చేశాడు. నాకు ఆ పాయింట్లో తప్పేమనిపించలే.
ఆయన pawan kalyan గారు ఇప్పుడు విడాకులు ఇచ్చిన తర్వాతే ఆయన పెళ్లి చేసుకున్నారు.
ఆయన రీజన్ ఏంటంటే ఈయన కామపిచాచి, అదే అదే పెళ్ళే చేసుకున్నాడు.
ఆ క్రిస్టియన్ అమ్మాయి అయినా సరే ఆమెను కూడా పెళ్ళే చేసుకున్నారు ఆయన లీగల్‌గా.
వీళ్ళ రీజన్ ఏంటంటే కామపిచాచులు ఏం చేస్తారంటే కొన్నాళ్ళు ఒక భార్యతో సంసారం చేసి విడాకులు ఇచ్చేసి లీగల్గా మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకొని మళ్ళీ ఆవిడతో సంసారం చేసి లీగల్గా మళ్ళీ విడాకులు ఇచ్చేసి మళ్ళీ ఇంకొక ఆవిడని తెచ్చుకొని మళ్ళీ సంసారం చేసి లీగల్గా ఇలా వాళ్ళ కామవాంఛలు తీర్చుకుంటూ ఉంటారు. మన ఇండియన్ లీగల్ పీనల్ కోడ్ ఇలా కూడా వాడుకునే వాళ్ళు ఉన్నారనేది ఆయన క్వశ్చన్. దానికి మనం ఏం మాట్లాడతాం? ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి
అవును. ఇప్పుడు వాళ్ళకి అభిప్రాయ భేదాలు వచ్చాయి.
అంతే.
మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌తో విడిపోయారు.
అదే అదే ఎవరి అభిప్రాయం వాళ్ళది.
పెళ్లి చేసుకున్నారు. తప్పేముంది అందులో?
చూసే కోణాలు 100 చూస్తాయి, అలా అన్ని రకాలుగా ఉంటాయి. ఇప్పుడు pawan kalyan చేపట్టిన దీనివల్ల కార్తీ చేత క్షమాపణ చెప్పిన మనం చాలా పెద్ద తప్పు. అండ్ prakash raj గారు వచ్చిన తర్వాత ఆయనకు అర్థమయ్యే రీతిలో మళ్ళీ అక్షరం అక్షరం దిద్ది నేర్పిస్తాడు. అప్పటికైనా తలకెక్కితే ఇంకేమైనా చేయొచ్చు. కానీ prakash raj 30కి వస్తా అన్నాడు. ఈయన నిన్నేమో బెజవాడ మెట్లు కడిగాడు, ఈరోజేమో తిరుమల మెట్లు కడుగుతానన్నాడు, రేపు ఇంకేం మెట్లు మెట్లు మెట్టు మెట్టు కడుగుతాడో మనకు తెలియదు. ఏ గ్రహానికి వెళ్ళి ఏ నవగ్రహాలకు కూడా కడిగేస్తాడో మనకు తెలియదు. ఈలోపు జరగాల్సిన రచ్చ అంతా జరిగిపోతుంది, కావాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోద్ది. ఇంకా మనం ఎవరేమీ ఏమీ చేయలేం, కాపాడలేం.